నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల పదకొండవ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల ఒకటవ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇంచుమించు మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి, అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి ఇరవై ఐదు రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం, ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ఏదైనా కొంతకాలంగా చాలా సమస్యలతో సతమతమవుతున్నటువంటి కుంభరాశి వారికి ఒక మంచి అదృష్ట యోగం ఈ నెల ప్రారంభంలోనే ఏర్పడడం జరిగింది. అంటే శుక్రుడు రాశి ప్రవేశం, శుక్రునికి ఉచ్చస్థితి, అలాగే పర్టిక్యులర్గా మీనరాశి వారికి ఏర్పడినటువంటి పంచమహాపురుష యోగం, వీళ్ళలో ఉన్నటువంటి ధైర్యం ఒకేసారి విజృంభిస్తూ ఉంటుంది. చాలా కాలంగా దాచుకున్నటువంటి ధనాన్ని ఒకేసారి ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఒక శుభకార్యం చేయడం కానీ, ఒక ఖరీదైన వాహనం కొనడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఒకేసారి మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు. అంటే చాలా కాలం ఈ బంధువులు చుట్టాలంతా అంతా అయిపోయింది, వీడి దగ్గర ఏమీ లేదు అని అనుకున్న స్టేజ్లో మళ్ళీ మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే విధంగా ఒక అప్డేటెడ్గా ఒక కొత్త వాహనాన్ని, కొత్త గృహాన్ని కొనడం, ఒక అందరినీ పిలిచి ఒక చిన్నపాటి పార్టీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీకు ఏదైనా ఒక రాజకీయ పదవి లాంటిది వచ్చే అవకాశం ఉన్నది. ఏదన్నా ఒక ఎమ్మెల్యే సీట్ లాంటిది అనౌన్స్ చేయడం, అంటే ఇప్పుడు ఏదైనా రాజ్యసభ అనుకుందాం, లేదంటే మీకు ఏదైనా ఒక చాలా కాలంగా ఏదైనా కోర్టు సమస్యలో ఉన్నటువంటి ఆస్తి మీకు రావడం జరగవచ్చు, లేదంటే ఒక అధికార పదవి రావచ్చు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగంలో మీరు కానీ
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మీ సంతానం కానీ ఏ సివిల్స్ గ్రూప్ వన్ పాస్ అయ్యి ఈ విధంగా మీకు ఒకేసారి హోదా పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని మీ యొక్క విజయాన్ని గుర్తిస్తారు. ఇతరులు ఈర్ష్యపడే విధంగా మీ సక్సెస్ ఉంటుంది. అలాగే మీరు చాలా కాలంగా ఏదన్నా ఒక పరిశ్రమలో కృషి చేస్తున్నారు, ప్రధానంగా ఒక సినిమా రంగంలో పనిచేస్తున్నారు. ఒకేసారి మీకు మంచి గుర్తింపు రావడం, మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలకి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో కాలంగా మీరు ఒక బ్యూటీ రంగంలో కానీ, ఏదైనా ఒక టెక్నీషియన్లో, ఏదైనా ఒక కళా రంగంలో కానీ, సినిమా, టీవీ, మీడియా ఏ రంగంలో ఉన్నా ఒకేసారి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకేసారి చాలా బిజీ అవుతుంటారు అనమాట. క్షణం తీరిక లేకుండా మల్టిపుల్గా మీ యొక్క వర్క్కి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదన్నా ఒకేసారి విదేశ అవకాశం రావడం, దూర ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వారి యొక్క చదువు పూర్తయి అక్కడ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో అంటే మనకి మార్చి నెలలో నెలాఖరు లోపల అటు ఇటుగా కంప్లీట్గా ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి ప్రధానంగా ఏమైందంటే శని అలాగే శుక్రుడు కలిసి ఉండడమే కాకుండా ఈ రాశ్యాధిపతి గురువు చతుర్థ స్థానంలో ఈ నెల అంటే కొన్నాళ్ళుగా మార్చి పదకొండు వరకు వక్ర గమనంలో ఉండడం జరిగింది. ఈ వక్ర గమనం వల్ల ఏమవుతుంది, ఏదో వేరే చోట దూరంగా ఉద్యోగం రావడం, సరైనటువంటి అవకాశాలు రాకపోవడం, ఎన్ని ఇంటర్వ్యూలకి వెళ్ళినా ఉద్యోగం రాకపోవడం మీకు ప్రస్తుతం జరుగుతూ ఉంది. ఈ మార్చి పదకొండు ఏమైంది, గురువు రుజుమార్గంలోకి రావడం జరిగింది. అంటే గురువు ఈ రాశి వారికి రాశ్యాధిపతి అంటే స్వయం కృషితో మీ ప్రయత్నాలు, దశమాధిపతి అంటే ఉద్యోగం. ఇది డైరెక్ట్ ఎప్పుడైతే మిథున రాశిలో పదకొండో తారీఖు రుజుమార్గంలోకి వచ్చి కంప్లీట్గా దశమ స్థానాన్ని వీక్షిస్తాడు. అప్పుడు కంప్లీట్గా ఉంటుంది అన్నమాట, ఇంకా కన్ఫ్యూజ్ ఉండదు. వచ్చిందా వచ్చింది ఎస్ఆర్ అంతే ఉంటుంది. దాంతో రాశిలో ఉన్నటువంటి శని భగవాను కూడా దశమ దృష్టితో మన మీ దశమ స్థానాన్ని అంటే ధనుసు రాశిని వీక్షిస్తున్నాడు. ఇది కంప్లీట్గా మీకు మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా, మీరు గతంలో ప్రయత్నం చేసిన ఉద్యోగం కానీ ఇప్పుడు మీరు కొత్తగా ప్రయత్నం చేయబోతున్న ఉద్యోగం అయినా సరే కంప్లీట్గా మీకు మార్చి పదకొండో తారీఖు రాసి పెట్టుకోండి. మార్చి పదకొండో తారీఖు నుంచి కంప్లీట్గా మీకు ఉద్యోగ బలం పెరుగుతుంది. అది అంటే ఇమీడియట్గా కాకపోయినా మీకు మే నెలాఖరు దాకా ఉంటుంది. ఈ మే నెలాఖరు లోపల నూటికి నూరు రూపాయలు మీరు ఎంత విదేశంలో ఉన్నా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. అది కూడా మీకు వ్యక్తిగతంగా మీ కుటుంబానికి కూడా గౌరవంగా ఉంటుందన్నమాట, గుర్తింపరంగా ఉంటుంది. అయితే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు అంటే కుజుడు వల్ల స్థిరాస్తి భూమి కొనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. బుధుడు వల్ల కూడా చతుర్థాధిపతి వ్యయంలో ఏదో ఒక స్థిరాస్తి మీరు కొనడం జరుగుతుంది.
సో అలాగే ఏంటంటే రవి కూడా ఉండడం వల్ల ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్స్లు వగైరాలు ఉంటాయి. ఇంట్లో ఎవరికో హెల్త్ ప్రాబ్లం వల్ల కొంత ధనం కూడా ఖర్చు అవుతుంటుంది. ఎంత ధనం ఖర్చు అయినా అది మీకు పెద్ద లెక్కలోకి రానట్టు ఉంటుంది అన్నమాట. ఎంత కూడా తరగని విధంగా మీకు శుక్రుడు ఉచ్చులో ఉన్నంత వరకు ఈ నెలాఖరు వరకు కూడా ఆర్థిక పరంగా మీరు కానీ వ్యక్తిగతంగా మీ కుటుంబంలో స్త్రీలకు కానీ అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని కొత్త పరిచయాలు మీ జీవితంలో తిరిగి ఆనందాన్ని నింపే అవకాశం. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి, బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక మూడు శుక్రవారాలు, అంటే మనకి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదులో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఆలయంలో అమ్మవారికి ఆరు మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు వందల గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూర్పాక బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక ఆరు వందల గ్రాముల స్వీటు, ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఆరు నాణ్యాలు ఏమైనా అంటే పది రూపాయలు, ఇప్పుడు ఇరవై రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక ఆరు నాణ్యాలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ మూడు వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక పదిహేను నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి, ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ మూడు శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి. మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసం అయితే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి, ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది. స్వస్తి.